మనం ఈరోజు మటన్ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. పావు కేజీ మటన్ మెత్తటి పీసులు. దీంట్లో కావాల్సినవి ఆయిల్ కూడా పావు కిలో. డీప్ ఫ్రై చేయాలి పీసు. డీప్ ఫ్రై చేసి మళ్ళీ ప్లస్ పోపుకి కాబట్టి పావు కిలో కావాలి ఆయిల్. నిమ్మకాయ, పోపుకి జీలకర్ర, ఎల్లిపాయలు. ఇది ఎల్లిపాయ పేస్టు. ఇది జీలకర్ర, మెంతులు, ఆవాల వేయించి పొడి చేసుకున్నవి. ఉప్పు, కారం. ఇప్పుడు మనం ఈ పీసులను డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, స్టవ్ ముట్టించి కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఈ మటన్ పీసులను దాంట్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా చేసుకుందాం. పీస్ మాడిపోవద్దు, ఫ్రై కావాలి కానీ మాడిపోవద్దు. మరి మంచిగా ఉడికించుకుందాం ఆయిల్లో. చూసారా పీసులు ఎలా ఫ్రై అవుతున్నాయో? బాగా మాడనివ్వద్దు, ఇలా తీసుకోవాలి, దూరగా వేయించుకోవాలి. వీటిని అన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్ తడి ఉండద్దు, తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మిగతా వేసేసుకుందాం. మిగతా పీసులు వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, మిగతా పీసులు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇదే వేడి ఆయిల్లో జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకుందాం. చూడండి, అదే వేడి ఆయిల్లో స్టవ్ బంద్ చేసాక వేడిగా ఉంటుంది కదా ఆయిల్, దాంట్లోనే జీలకర్ర ఎల్లిపాయలు వేసేసుకొని ఆయిల్ చల్లారే వరకు అలాగే ఉంచేద్దాం వాటిని. ఆయిల్ మొత్తం చల్లగా కావాలి, ఆయిల్ చల్లగా కావాలి. మనం వేయించుకున్న పీసులు చూడండి, వేయించుకున్న పీసులు ఇవి చూడండి ఎలా వేగాయి. ఇవి కూడా చల్లగా కావాలి. చల్లగా అయ్యాక మసాలా అంతా కలుపుకుందాం. ఇప్పుడు మటన్ పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాం మనం. పీసులు ఫ్రై చేసుకున్నాం, తాలింపు వేసుకున్నాం. ఇప్పుడు అవన్నీ ఈ పీసులకు పట్టిద్దాం, కలుపుదాం. ఫస్ట్ ఎల్లిపాయ పేస్టు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి పొడి చేసుకున్నాయి. ఇది ఒక స్పూను, ఒక స్పూను ఎల్లిపాయ పేస్టు, రెండు కలుపుదాం. పీసులకు పట్టిద్దాం.
ఇవి పీసులు చల్లారాలి, చల్లారినాకనే చేసుకోవాలి, లేకుంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. మళ్ళీ బౌల్లో వేంపి వేసేటప్పుడు బౌల్ తడి ఉండద్దు, తడి లేకుండా చూసుకోండి. దీని తర్వాత కారం వేసుకుందాం. కారం 3 స్పూన్లు కారం, ఇది 3 స్పూన్లు కారము, 2 స్పూన్లు నర ఉప్పు, 2 స్పూన్ల నర ఉప్పు వేసి కలిపేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. చూసారా, దీంట్లోకి అప్పుడు నిమ్మకాయ చూపించాను కదా, నిమ్మకాయ రసం తీసి పెట్టేసుకున్నాను. ఇది రసం మేము దీంట్లో వేసేసుకుందాం. నిమ్మకాయ జ్యూస్ దీంట్లో వేసేసుకొని కలిపేసుకుందాం. మీకు సాల్ట్ సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి చల్లారిన పోపు ఉంది కదా ఆయిల్, అది వేసేసుకుందాం. వేసేసుకొని కలుపుకుందాం. పీసులకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక బాటిల్లోకి పెట్టేసుకోవాలి. దీన్ని ఒక బాటిల్లో పెట్టేసుకొని ఒక 3-4 డేస్ తర్వాత తీసుకొని తినాలి. అప్పుడైతేనే ఇది గ్రేవీ అంతా పీస్కు మంచిగా పడుతుంది. ఫ్రై అయిన పీస్ కదా, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్ని పట్టాలి, అది పీస్ మెత్తగా కావాలి కాబట్టి ఒక 3 డేస్ ఉంచేసుకుంటే సరిపోతుంది. 3 డేస్ తర్వాత తినొచ్చు. రెడీ అయిపోయిందండి మటన్ పచ్చడి రెడీ. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లో. చూడండి, మటన్ పచ్చడి డబ్బాలోకి వేసుకున్నా. ఇది మూత పెట్టేసి ఒక 3 డేస్ తర్వాత తీసి తింటే బాగుంటుంది. ఆయిల్ అంతా ఈ పీస్కి పట్టేసి ఎగ్గిపోతుంది మొత్తం. ఆయిల్ మొత్తం ఎక్కినాక పీస్ మెత్తగా అవుతుంది. పచ్చడి 3 డేస్ తర్వాత తినండి, బాగుంటుంది.